నేను ఇంతకుముందు ఒకసారి చెప్పాను కూడా, అది మళ్ళీ ప్రత్యేకించి చెప్పదలుచుకోలేదు.
హ్మ్. హ్మ్.
అది 2000 రూపాయలు లేక గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీకి తీసుకెళ్ళా.
హ్మ్. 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 హ్మ్.
ఏది టెస్ట్లు అంటే మన దాన్ని ఏమంటారు, ముందు టెస్ట్లు ఉంటుంటాయి కదా డెలివరీకి, 9 నెలల్లో అట్లాగే చేసి చిట్ట చివరి రోజున డెలివరీ టైంకి నేనేమో ఆఫీస్లో ఉన్నాను.
అవును. హ్మ్. హ్మ్.
ఆ టైంకి నొప్పులు వచ్చినాయి.
హ్మ్.
ఆ హాస్పిటల్ ఎదురుగుండా ఇల్లు తీసుకున్నా దానికోసం.
హ్మ్.
కానీ చివరి నిమిషంలో వాళ్ళు చేర్చుకోమనేశారు.
హ్మ్.
ఎందుకయ్యా అంటే రాసుకునేటప్పుడు డీటెయిల్స్లో జర్నలిస్టు అని చెప్పారట.
అది. హ్మ్.
మా దగ్గర దుమ్ముంది ఇక్కడ, సరైన గుడ్డ లేదు, తేడా వస్తే మీ వాళ్ళు రాస్తారు, మొన్న వాళ్ళ వచ్చిన మీ ఆయన రాసిన వార్తల తర్వాతనే కొంతమంది సస్పెండ్ అయ్యారు అనేసి వాళ్ళు ఆపేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో నొప్పులు ఏం చేయాలా?
హ్మ్. హ్మ్.
వేరే ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళడం నా జేబులో ఉంది 700 రూపాయలు. గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీ అవుద్ది కదా, 700 పై ఖర్చులు సరిపోతాయని నేను ప్రిపేర్డ్గా ఉన్నా.
హ్మ్. అవును.
బట్ జరిగింది అది.
హ్మ్.
నానా నరకం అనుభవించా.
అవును.
చివరికి అదృష్టవశాత్తు మళ్ళీ అక్కడ ఆఫీసులో అడ్వాన్స్ అడిగితే ఆ ఏడాది అదృష్టవశాత్తు బిడ్డ అదృష్టవశాత్తు
అవును. ఇలా చాలా మంది కష్టాలు పడతారు. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు బోనస్ ఇచ్చారు అడ్వాన్స్ కాకుండా.
హ్మ్. హ్మ్.
బట్ అప్పటికే నాకు అక్కడ అప్పు ఉంది, ప్రతి నెల 150 రూపాయలు కట్ అవుతుంది నాకు జీతానికి.
హ్మ్. హ్మ్.
అంటే ఈ హాస్పిటల్ ఖర్చుకి సంబంధించిన బాధ పడ్డ నాలాంటోడికి తెలుసు
హ్మ్.
ఎంత తిప్పలు ఉంటాయి అనేది.
హ్మ్.
అట్లాగే personal loan, credit card loan,
హ్మ్. హ్మ్.
అదేది జంబో లోను, పొంబో లోన్, ఇట్లాంటి 4 లోన్లు పెడితే కానీ అమ్మా నాన్నలకి హాస్పిటల్ ట్రీట్మెంట్ అవ్వాలి నాకు.
హ్మ్. హ్మ్.
నేను తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టలేను, నాకు ఆరోగ్యశ్రీ లేదు.
అవును. హ్మ్. హ్మ్.
ఎన్ని నెలల హాస్పిటల్లో ఉన్నారు వాళ్ళు ఏంటనేది నా ఫ్రెండ్స్కి కానీ నా బంధువులందరికీ.